శుభోదయం. శనివారం శనీశ్వరుని కృపతో శుభం భూయాత్. దేవాలయాల నిర్వహణ, పునరుద్ధరణ, పూజలు, సుదినాలు, కర్మలు గతంలో కంటే ఇప్పుడు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. చాలామంది బాధ్యత వహించి స్వతంత్రంగా ముందుకు వచ్చి ఆ భగవంతుని సేవలో తమ విలువైన కాలాన్ని వెచ్చిస్తూ దేవ కార్యక్రమాలు చాలా చాలా అద్భుతంగా, చాలా చక్కగా, చాలా సుందరంగా, చాలా కళ్యాణభరితంగా నిర్వహించడం ముదావహం. ఇలాగే కొనసాగితే మన కళ్యాణదుర్గం ప్రజలు ఎలాంటి కరువు కాటకాలు, ఎలాంటి రోగాలు కానీ, ఎలాంటి బాధలు కానీ లేకుండా శుభంగా జీవించాలని కోరుతూ ఈ వీడియో చేశాను. శుభం భూయాత్.